నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి గుడ్ న్యూస్ అండి. కనీస వేతనాలు మరియు కనీస పెన్షన్ పెంపు ప్రతిపాదన, దీనిపై పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే చాలా మంది ఉద్యోగులు 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ అయినప్పటికీ కనీసం 10,000 రూపాయలు కూడా పెన్షన్ లభించకుండా తీవ్ర ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని మార్చేందుకు ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు సిబిటి ట్రస్ట్ అధికారులు పిఎఫ్ సంబంధిత ఆర్థిక సమస్యలపై దృష్టి సారించి కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అనుకూలంగా ఉండే విధంగా కొన్ని మార్గదర్శక నిర్ణయాలు తీసుకుంటుంది అని ఉద్యోగులు ఆశిస్తున్నారు. దేశంలోని కార్మిక సామాజిక భద్రతను మెరుగుపరిచేందుకు మోదీ ప్రభుత్వం ఒక ప్రణాళికను సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా ఈపీఎఫ్ పథకంలో చేరేందుకు అవసరమైన కనీస వేతన పరిమితి రెట్టింపు చేసే యోచనలో కేంద్రం ఉన్నట్టు సమాచారము. ప్రస్తుత పరిమితి 15,000గా ఉండగా దీన్ని 30,000కు పెంచే అవకాశాలు ఉన్నాయి. Employees స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ జీత పరిమితి ఈపీఎఫ్ఓతో సమానంగా చేసే లక్ష్యంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాల్లో భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈపీఎఫ్ఓలో ఉద్యోగులు మరియు పెన్షన్ యాజమాన్యులు 12% చొప్పున ఫండ్ చెల్లిస్తుండగా కనీస వేతన పరిమితి పెరిగితే ఉద్యోగి కూడా స్వయంచాలకంగా పెరుగుతుందన్నమాట. నెలవారీ పరిమితి 30,000కు పెంచితే Employees షేరు 3,600కు పెరుగుతుంది. దీని ద్వారా ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో మెరుగైన పెన్షన్ పొందే అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోట్లాది మంది ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. Central board of trustee CBT ఇటీవల సమావేశమై పలు కీలక అంశాలపై చర్చించింది. వచ్చే బడ్జెట్లో పెన్షన్ ఈపీఎఫ్ఓ పరిమితుల పెంపుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ జీత పరిమితి పెంచితే ఉద్యోగులు ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐ ఫండులో అధిక మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. దీనివల్ల రిటైర్మెంట్ తర్వాత అధిక పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగం పైన ఆర్థిక భారం అయితే పడుతుంది. కంపెనీలు కనీస వేతనాన్ని పెంచాల్సిన అవసరం అయితే ఏర్పడుతుంది. దేశంలోని 20 మందికి పైగా ఉద్యోగులను కలిగి ఉన్న సంస్థలు తప్పనిసరిగా ఈపీఎఫ్ నమోదు చేసుకోవాలి. ఉద్యోగి మరియు యాజమాని ఈపీఎఫ్కు 12% చొప్పున కాంట్రిబ్యూట్ చెల్లించాల్సిన నిబంధన ఉంది. కనీస వేతన పరిమితి పెరిగితే కంపెనీలు ఉద్యోగుల జీతాలను కూడా పెంచాల్సిన అవసరం ఏర్పడుతుంది. ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతున్న నేపథ్యంలో కార్మికులకు కనీస వేతనం నుంచి పెంచి భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. కంపెనీలు అధిక లాభాలను సాధిస్తున్న నేపథ్యంలో కార్మికులకు సౌలభ్యం కల్పించేందుకు కొత్త విధానాలను రూపొందించాల్సిన అవసరం అయితే ఉందని కార్మిక సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. కనీస వేతనం పరిమితి పెరిగితే ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత మెరుగైన జీవితం గడిపే అవకాశం అయితే ఉంటుంది. ఈ నిర్ణయాలు త్వరలోనే అమల్లోకి వస్తాయని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశిస్తున్నారు. ప్రభుత్వం ఈ మార్పులను అమలు చేస్తే ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత ఆర్థికంగా మరింత స్థిరంగా ఉండగలరు. ఇది దేశంలోని లక్షలాది మంది కార్మికులకు, పెన్షనర్లకు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాల కోసం మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాలని అయితే కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.